ప్రార్థనకి ధూపానికి ఉన్న ఒక చక్కని శ్రేష్టమైన పోలిక. ఎందుకు ధూపం వల్లే మనం ప్రార్థన చేయాలి అంటే, ఈ ధూపం యొక్క లక్షణం, ధూపాన్ని ఎవరు అడ్డుకోలేరు. ఎందుకు ప్రార్థన ధూపంతో పోల్చాడో తెలుసా? ప్రార్థనని ఎవరు అడ్డుకోలేరు. హల్లెలూయా చెప్పండి. వారు ప్రార్థనని ఎవరు ఏ ఒక్కడు అడ్డుకోలేరు. ప్రార్థన యొక్క గొప్పతనం ఏంటంటే ప్రార్థనకు అడ్డుకట్ట ఎవ్వరు వేయలేరండి. ప్రార్థన దేవుని సన్నిధానానికి వెళ్లకుండా అడ్డుకట్ట వేయాలి అని శతవిధాల ఎంతమంది ప్రయత్నం చేసినా ఎట్ లాస్ట్ ప్రార్థన ఖచ్చితంగా దేవుని సన్నిధానానికి చేరుతుంది. హల్లెలూయా. తల్లి, నువ్వు ప్రార్థన చేస్తున్నావు కదా, అమ్మా నువ్వు ప్రార్థన చేస్తున్నావు కదా, నీ ప్రార్థన ఆపడానికి ఏ ఒక్కడు ప్రయత్నం చేయలేడు. నీ ప్రార్థన ధూపమైతే. హల్లెలూయా. ఆపాలి అనేటువంటి ప్రయత్నాలు చాలా మంది చేస్తారు, ఆపాలి అనేటువంటి ఆలోచనలో చాలా మంది ఉంటారు. కానీ నీ ప్రార్థనకి అడ్డుకట్ట లేదు. అందుకే దానికి ధూమం అనే పేరు పెట్టబడింది. హల్లెలూయా, హల్లెలూయా. నిన్ను ధైర్యపరిచే ఒక మాట చెప్పమంటావా? ఎప్పటికైనా నీ ప్రార్థన ఎక్కడ చేరుతుంది? దేవుని సన్నిధానానికి చేరుతుంది. అందుకే ధూపంతో పోల్చారు. అక్కడ ధూపము ఈ ప్రార్థన అడ్డుకట్ట వేయలేనిది, అది పైకి ఎగసి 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 ప్రభు దగ్గరికి చేరుతుంది. హల్లెలూయా. నిరసించిపోకు, నా ప్రార్థనకి జవాబు రావట్లే, నా ప్రార్థనకి ప్రతిఫలం రావట్లే, ఎంతకాలం నుంచి నేను ప్రార్థన చేస్తున్నా, ఎంతకాలం నుంచి నేను దేవుని మొరపెడుతున్నా, నా ప్రార్థనకి జవాబు నేను పొందుకోవట్లేదు అనేటువంటి నా ప్రార్థన దేవుని సన్నిధానానికి చేరలేదేమో అని అనుకోవద్దు. ఆయన సర్వ శరీరుల ప్రార్థన ఆలకిస్తాడు. ప్రతి ఒక్కరి ప్రార్థన దేవుని సన్నిధానానికి చేరుతుంది. కానీ కొంతమంది ప్రార్థనకి దేవుడు ఏమిస్తాడు? జవాబిస్తాడు. కానీ ప్రార్థనకు ఉన్న లక్షణం ఏంటంటే ప్రార్థనని ఎవ్వరు ఎప్పుడు ఎక్కడా ఆపగలరా? ఆపలేరు.